Alok Sagar story మనకు చాలా గొప్పగా ఉంటుంది. కానీ మధ్యప్రదేశ్ ఐపీఎస్ ఆఫీసర్స్కి మాత్రం ఒక భాషా రేంజ్ స్టోరీ అని చెప్పాలి. భాషలో తానెవరో ఫ్లాష్ బ్యాక్ చెబితే అంతా వణికిపోతారు కదా, ఇక్కడ కూడా అదే జరిగింది. 6 ఏళ్ల క్రితం మధ్యప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అలోక్ సాగర్ చొక్కా లేకుండా మాసిన గడ్డంతో సైకిల్ మీద గిరిజన గ్రామంలో తిరుగుతున్నాడు. ఆయన కేవలం తనకు నచ్చిన పని చేస్తూ రోజు 10 చెట్లు నాటుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. గిరిజనులకు చదువు కానీ ఇతరత్రా ఏ విషయంలో సాయం కావాలన్నా కూడా అలోక్ సాగర్ చేస్తూ ఉండేవారు. అయితే ఎన్నికల సమయంలో ఐపీఎస్ ఆఫీసర్ ఎన్నికల ఏర్పాట్లు, భద్రత చూసేందుకు బేతుల్ జిల్లాలోని అటవీ ప్రాంతంలోని గిరిజన గ్రామానికి వచ్చారు. ఎన్నికల ఏర్పాట్లను పరిశీలిస్తుంటే పట్టించుకోకుండా అలోక్ సాగర్ సైకిల్ మీద వెళుతూ ఉన్నారు. ఎవరతను అని గ్రామస్తులను అడిగితే మా ఊళ్ళోనే ఉంటూ ఉంటారు, ఆయన పేరు అలోక్ సాగర్, అంతకుమించి ఏమీ తెలియదంటారు. దీంతో కానిస్టేబుల్ను పంపించి అతడిని పిలిపిస్తారు సదరు ఎస్పీ. పేరు అడిగితే అలోక్ సాగర్ అని చెబుతాడు ఆయన. గుర్తింపు కార్డు అడిగితే తన ఇంట్లో ఉందంటాడు. ఇక్కడకు తెచ్చుకోలేదని చెబుతాడు కూడా. నేను భారతీయుడినే, భయపడద్దు, నేను సామాన్యంగా బ్రతుకుతున్నానని చెప్పడంతో ఎస్పీకి అనుమానం రావడంతో పోలీస్ స్టేషన్కు తీసుకురమ్మని చెప్పడంతో అలోక్ సాగర్ వెళతారు. ఎందుకు అరెస్టు చేస్తున్నారని నిలదీయడంతో అనుమానితుడిగా అదుపులోకి తీసుకున్నామని చెబుతారు. మామూలు చొక్కా వేసుకుని మాసిన గడ్డంతో స్టేషన్లోకి వెళ్ళాక వివరాలు చెప్పమని పోలీసు భాషలో అడుగుతారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన అలోక్ సాగర్కి ఏ భాషలో కావాలి అని అడిగారట. హిందూ, ఉర్దూ, ఇంగ్లీష్, అస్సామీ, బెంగాలీ ఇలా 8 భాషలు ఆయనకు వచ్చు. తాను ఐఐటి ఢిల్లీ ప్రొఫెసర్ను అని, అమెరికాలో పిహెచ్డి చేసి వచ్చానని, నా శిష్యుడు ఆర్బీఐ గవర్నర్ రంగరాజన్, కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండని ఇంగ్లీష్లో చెప్పి వెళ్ళిపోయాడట అలోక్ సాగర్. దీంతో ఒక్కసారిగా పోలీసులకు దిమ్మ తిరిగిపోయింది. ఇతనెవర్రా బాబు, భాషా స్టైల్లో వచ్చి వణికించి వెళ్ళిపోయాడు అని అక్కడికక్కడే వణికిపోయారట. వివరాలు కావాలంటే చెప్తాను, ఆధారాలు మాత్రం అడగొద్దన్నారట. ఆ వెంటనే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడంతో నిజంగానే ఐఐటి ప్రొఫెసర్ అని తేలిపోయింది. ఎస్పీకి వివరాలు తేలడంతో కానిస్టేబుల్ను పంపి క్షమాపణలు అడిగారట. మొదటిసారి ఈ ఘటనతో అలోక్ సాగర్ గురించి బయట ప్రపంచానికి తెలిసింది. అలోక్ సాగర్ అతని తల్లిదండ్రులు ఢిల్లీలో ఉండేవారు. ఆయన తండ్రి రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్, తల్లి ఢిల్లీ యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉంటారు. ఢిల్లీలోని ప్రతాప్గంజ్లో నివాసం ఉండేవారు. ఆయన బాల్యం గురించి ఆయన ఏ మీడియాతో పంచుకోలేదు. ఇంటర్వ్యూలు ఇవ్వడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. చదువులో ఎంతో చురుకైన అలోక్ సాగర్ ఢిల్లీ ఐఐటిలో చదివారు. తరువాత అమెరికాలోని హ్యూస్టన్ యూనివర్సిటీలో పిహెచ్డి పూర్తి చేశారు. కొన్నాళ్ల పాటు అక్కడే బోధన కూడా చేశారు. ఆ సమయంలోనే రంగరాజన్ కూడా అక్కడే చదువుకున్నారు. భారతీయ ప్రొఫెసర్ గొప్పతనం తెలిసిన రంగరాజన్ కూడా అలోక్ సాగర్ క్లాసులకు వెళ్లేవారట. ఇక భారత్ తిరిగి వచ్చాక దాదాపు దశాబ్దాలుగా ఐఐటి ఢిల్లీ సంస్థలో విద్యార్థులకు పాఠాలు చెప్పారు. ఆయన స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో గొప్ప సంస్థల్లో పనిచేస్తున్నారు కూడా. వారిలో కలెక్టర్లు, ఎస్పీలు అయిన వారు కూడా ఉన్నారు. అయితే జీవితాన్ని ప్రకృతికి దగ్గరగా గడుపుదామని మధ్యప్రదేశ్లోని బెతుల్ హోషంగాబాద్ వచ్చారు. గిరిజన గ్రామాల్లోనే ఉంటూ వారికి ప్రకృతి గురించి చెబుతూ వేలాది చెట్లు నాటిన ఆయన సహజ సిద్ధమైన ఆహారాన్ని తీసుకోవడం వల్లే కలిగే లాభాలు కూడా వారికి చెబుతూ ఉండేవారు. పాశ్చాత్య తిండికి అలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పేవారు. అంతేకాదు, చదువుకోవాలని చాలా గట్టిగా చెప్పేవారట. ఆయా గ్రామాలకు కరెంటు సౌకర్యం కూడా లేకపోవడంతో ఎన్నోసార్లు లేఖ రాసినా అధికారులు స్పందించలేదు. మన వాళ్లకు ఇంగ్లీష్లో మాట్లాడితే గొప్ప అనుకుంటారు కదా, అలానే ఇంగ్లీష్లో అర్జీలు రాశారు ఆయన. ఆ తర్వాత ఢిల్లీ సీఎం ఆఫీస్కు కూడా లేఖలు రాయడంతో ఏళ్లుగా రాని కరెంట్ ఆయన వచ్చిన కొద్ది నెలల్లోనే విద్యుత్ సదుపాయం ఏర్పడింది. ఎక్కడా తాను మాజీ ప్రొఫెసర్నని, అమెరికాలో PhD చేశానని చెప్పుకోరు. చాలా తక్కువగా మాట్లాడుతూ గిరిజన జాతులకు సేవ చేస్తూ గడుపుతూ ఉంటారు అలోక్ సాగర్. ఇక అద్భుతమైన జీవితం ఉన్నా ఆయన వాటిని వదిలేశారు. ఖరీదైన కార్లలో ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే ప్రపంచంలో ఎక్కడైనా ఆయన ప్రొఫెసర్గా పనిచేయగలరు. కానీ జీవితాన్ని సంతోషంగా, కష్టాలు లేకుండా చెట్ల మధ్య అడవిలో బ్రతకాలి, హాయిగా మనశ్శాంతిగా ఉండాలనేదే ఆయన కోరిక. అందుకే చొక్కా కూడా వేసుకోరు. కేవలం పోలీస్ స్టేషన్కు రమ్మన్నారంటే 6 నెలల తర్వాత చొక్కా వేసుకున్నారట అలోక్ సాగర్. కేవలం పోలీస్ స్టేషన్కు రమ్మన్నారనగానే 6 నెలల తర్వాత చొక్కా వేసుకున్నారట అలోక్ సాగర్. ఇక నుంచి పోలీసులు ఎప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళినా ఆయనకు నమస్కరించి యోగక్షేమాలు తెలుసుకొని వస్తారట. అలా జీవితాన్ని ప్రకృతి ఒడిలో గడుపుతున్నారు అలోక్ సాగర్. వానాకాలం వస్తుందంటే ప్రభుత్వ వ్యవసాయ సంస్థలకు వెళ్ళి విత్తనాలను తేవడం, లేదంటే చెట్లను తీసుకొచ్చి నాటడమే ఆయనకు పని. తనకు కావలసిన డబ్బులు మనీ ఆర్డర్ ద్వారా వస్తాయి. వాటిని పెద్దగా ఆయన పట్టించుకోరు. అలోక్ సాగర్ నెలవారీ ఖర్చు 1000 రూపాయలు. పండ్లు, కాస్త రొట్టె తింటూ జీవనం సాగిస్తూ ఉంటారు. చిన్న గుడిసెలో చిన్న బల్బు, ఒక సైకిలు, 2 చొక్కాలు, 2 పంచెలతో ఆయన జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. తన శేష జీవితం ప్రకృతికి, అమాయక గిరిజనులకే అంకితమంటారు ఆయన. మరి ఇప్పుడు చెప్పండి, మరి అంత గొప్ప అతను తన జీవితాన్ని, శేష జీవితాన్ని ప్రకృతికి అంకితం చేశారు. ఇలాంటి గొప్ప వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మరి అలోక్ సాగర్పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.